Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది కేఎఫ్సి స్టైల్లో చికెన్ లెగ్ పీస్ ఫ్రై అండి. మనందరికీ ఇష్టమైన రెసిపీ కేఎఫ్సి చికెన్. కానీ అది చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పి మనం త్వరగా తినడానికి ఇంట్రెస్ట్ చూపించము. కానీ ఇష్టమైతే చాలామందికి ఉంటుంది. సో అదే టేస్టీతో చాలా తక్కువ బడ్జెట్లో మన బడ్జెట్ ఫ్రెండ్లీగా కేఎఫ్సి స్టైల్లో చికెన్ ఇంట్లోనే ఎలా చేయాలో రెసిపీ చూపిస్తున్నాను. చాలా simple perfect K F C style recipe అండి. మరి లేట్ ఎందుకు, ఈ super tasty K F C style chicken recipe మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ super tasty K F C style leg pieces చేసుకోవడానికి నేను ఒక కేజీ లెగ్ పీసెస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సుమారు సిక్స్ సెవెన్ పీసెస్ దాకా వచ్చాయండి. వీటిని మంచిగా వాష్ చేసుకొని ప్రతి లెగ్ పీస్కి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల లెగ్ పీస్ మనకి లోపల వరకు ఫ్రై అయ్యిద్ది, పచ్చిగా ఉండకుండా. సో వీటిని మ్యారినేట్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత నల్ల మిరియాల పౌడర్, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల పెరుగు, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసి ఇవన్నీ బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి, కోట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మసాలాలన్నీ ముక్కలకి పట్టిన తర్వాత లిడ్ పెట్టి ఒక వన్ అవర్ రిఫ్రిజిరేట్ చేసుకోవాలి మ్యారినేట్ కోసం. బయటైనా ఉంచండి పర్వాలేదు. తర్వాత ఒక బౌల్లో టూ ఎగ్స్ తీసుకున్నానండి. వీటిని మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్లో మైదా తీసుకున్నానండి ఒక కప్పు కోట్ చేసుకోవడానికి లెగ్ పీసెస్ని. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లోర్, మూడు టేబుల్ స్పూన్ల ఓట్స్ తీసుకున్నానండి. ఇది ఏ ఫ్లేవర్ లేని ఓట్స్ అనమాట. ఒక పించ్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి పైన కోట్ చేస్తాం కదా, సో చప్పగా ఉండకుండా ఉండటానికి కొంచెం సాల్ట్ వేసాను. టేస్ట్ కోసం కొంచెం కారం వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం మ్యారినేట్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా లెగ్ పీసెస్, ఆ లెగ్ పీసెస్ని ఫస్ట్ ఎంటీ మైదాలో కోట్ చేసుకోవాలి. ఇది ఓన్లీ మైదా అండి, ఇందులో ఏమీ మిక్స్ చేయలేదు నేను. సో మొత్తం లెగ్ పీసెస్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ప్లెయిన్ మైదాతో కోట్ చేసుకోవాలి. కంపల్సరీ నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టే చేయండి, కేఎఫ్సి స్టైల్లోనే వస్తుంది పర్ఫెక్ట్గా, మీకు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సో నేను ఈ పీసెస్ అన్నిటిని ఫస్ట్ ఓన్లీ మైదాతో కోట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మైదాతో కోట్ చేసుకున్న తర్వాత మైదా బౌల్ పక్కన పెట్టేసి ఇప్పుడు దీన్ని ఒక లెగ్ పీస్ తీసుకొని ఎగ్లో డిప్ చేసుకున్నాను. తర్వాత ఈ ఓట్స్ మైదా కలిపిన పౌడర్ ఉంది కదా, దాంతో మళ్ళీ డబల్ కోట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కోట్ చేసి లెగ్ పీస్ ప్లేట్లో పెట్టుకోవాలి. సేమ్ ఇంకో లెగ్ పీస్ కూడా తీసుకొని అలాగే ఎగ్లో డిప్ చేసి తర్వాత ఓట్స్తో కలిపిన మైదాతో కోట్ చేసుకోవాలండి. అన్ని లెగ్ పీసెస్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ పద్ధతిలో కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న వీటిని కావాలంటే టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ రిఫ్రిజిరేట్ చేసుకోవచ్చు. టైం లేదు అప్పటికప్పుడు తినేయాలి అనుకుంటే వెంటనే ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు మన లెగ్ పీసెస్ అయితే ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నాయండి. మనం ఆయిల్ ఇందాకే పెట్టాం కాబట్టి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో మన ఆయిల్కి సరిపడా లెగ్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. నేను టూ లెగ్ పీసెస్ యాడ్ చేశాను. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. I mean fry చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ లోపల పచ్చిగా ఉంటుంది, ఫ్రై అవ్వదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది. మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని రిమైనింగ్ అన్ని లెగ్ పీసెస్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మన కేఎఫ్సీలో మైనీస్ ఇస్తాడు కదా రెడ్ చట్నీ, అలాగే నేను కూడా మైనీస్ చేశాను. ఈ మైనీస్లో ఈ చికెన్ లెగ్ పీస్ని డిప్ చేసుకొని ఒక బయట అలా తినండి, ఆహా, ఇది కదా అసలైన కేఎఫ్సీ స్టైల్ చికెన్ ఫ్రై అంటే అని అంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పర్ఫెక్ట్ కేఎఫ్సీ స్టైల్లోనే వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ simple budget friendly K F C style leg piece fry recipe నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.